Hi friends, welcome back to my channel. నేను కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసిన అని చెప్పి షార్ట్ వీడియో చేసిన, మీరు చూసుంటారు. అయితే నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేసి నెల రోజులు అయింది, అంత పబ్లిక్లో వైరల్ కాలేదు. ఈ మధ్య కొంచెం కొంచెం వైరల్ అయ్యి కొంచెం చిన్న చిన్న ఆర్డర్స్ వచ్చినాయి. అంటే ఒక హాఫ్ కేజీ, పావు కేజీ, కేజీ అట్లా వచ్చినాయి. కానీ బల్క్ ఆర్డర్స్ అయితే ఇంకా ఏం రాలేవు. ఈరోజు గురు పౌర్ణమి. నాకు ఈరోజు అనుకోకుండా ఒక ఎవరిదో బర్త్డే ఫంక్షన్ ఉందంట. అయితే వాళ్ళు నాకు 100 sweet corn samosa and boondi laddu order వచ్చింది. ఇప్పుడు sweet corn samosa కోసం ప్రిపేర్ చేసుకున్నా చూడండి. ఇగో ఈ sweet corn samosa కోసం నేను పిండి ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు వీటిని ఏంటంటే మనం ఇప్పుడు వీటిని షీట్స్ చేసి సమోసా చేయాలి. బూందీ లడ్డు కూడా నేను ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు ప్రిపేర్ చేసి దాన్ని కూడా సాయంత్రం డెలివరీ చేసేది ఉంది. అంటే ఇక్కడ మేడ్చల్ ఏరియాలోనే, మేడ్చల్ లోకల్లోనే డెలివరీ ఉంది కాబట్టి నేను అవి వాళ్ళకు డెలివరీ చేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నాకు ఆర్డర్ వచ్చింది మురుకులది. మురుకులు చేస్తున్నా చూడండి. ఇది అంటే ఈరోజే షాప్ స్టార్ట్ చేసిన కదా, పొద్దున్న వీడియో తీయడానికి టైం లేకపోయింది, అందుకని ఇప్పుడు తీస్తున్నా. ఎందుకంటే ఈరోజు లడ్లు ప్రిపేర్ చేయడము, మిక్చర్ బూందీ ప్రిపేర్ చేయడం, మళ్ళీ sweet corn samosa, onion samosa 100 100 కట్టేది ఉంది. ఇవన్నీ చేసేది ఒకని వల్ల కాదు, టైం సరిపోలేదు, అందుకనే నేను రికార్డ్ చేయలేకపోయినా. నెక్స్ట్ రికార్డ్ చేస్తా, ఇంకేమైనా ఉంటే నెక్స్ట్ ఆర్డర్ ఎట్లా చేస్తా ఏంది అనేది రికార్డ్ చేసి చూపిస్తా. ఓకేనా friends. Present boondi ladu, boondi mixture, మురుకులు, sweet corn samosa, onion samosa అయితే ప్రజెంట్ చేస్తున్నాను. ఇంకా ముందు ముందు కొన్ని ఐటమ్స్ కూడా పెంచుతా. అవి ఏం పెంచుతా అనేది నేను మీకు అప్డేట్ చేస్తా. ఇప్పుడైతే చూడండి, అంటే నేను చిన్న షాపు మెయిన్ రోడ్ పైన పెడుతున్నా. ఇది నా షాపు. ఎంతో రిస్క్ తీసుకొని, ఇన్ని కష్టాలు ఉన్నా కూడా మళ్ళీ రిస్క్ తీసుకొని మళ్ళీ కొంత ఇన్వెస్ట్మెంట్ పెట్టి షాప్ అయితే పెట్టినా. మీరు సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇది 1 kg మురుకులు ఆర్డర్ అయితే వచ్చింది ఇప్పుడు నాకు. ఈ 1 kg మురుకులని నేను 360 రూపీస్కి సేల్ చేస్తున్నా. ఈ 1 kg లోపల నేను మినపప్పు, శనగపప్పు, బియ్యపిండి మూడు కలిపి తయారు చేస్తా. అంటే హెల్దీ ఫుడ్ తిన్న వాళ్ళకు హెల్దీగా ఉండాలి, టేస్టీగా ఉండాలి, క్రిస్పీగా ఉండాలని చెప్పి మంచిగా చేస్తున్నా.
నేను sweet corn samosa కానీ onion samosa కానీ తయారు చేయడం ఒక్క రోజులో రాలేదండి. దానికోసం చాలా కష్టపడ్డా. అంటే షీట్స్ తయారు చేయడం నేర్చుకోవడానికి దగ్గర దగ్గర నాకు ఒక 10 kg పిండి అనేది వేస్ట్ అయింది. దానికోసం గ్యాసు, టైము, చాలా టైం వేస్ట్. ఒక్క నెల కష్టపడితే కానీ నాకు ఆ షీట్స్ తయారు చేయడం రాలేదు. నేను ఇప్పుడు ప్రజెంట్ ఏమేమి చేస్తున్నా అంటే boondi laddu, boondi mixture, sweet corn samosa, onion samosa, మురుకులు, అప్పాలు ఇట్లా ఇవి చేస్తున్నా. మీకు ఎవరికన్నా కావాలంటే ఇక్కడ డిస్ప్లే మీద చూపిస్తున్న నంబర్కి ఇక్కడ లోకల్ దగ్గరలో ఉంటే నేను డెలివరీ చేస్తాను. అంటే 5 కిలోమీటర్స్ లోపల ఉంటే నేను డెలివరీ చేయగలుగుతా. అదర్ సైడ్ ఎక్కడైనా ఉంటే మీరు ఆర్డర్ ఎక్కువ ఉంటే నేను ఏదైనా బుకింగ్ ద్వారా కానీ మీకు ఎట్లైనా పంపించే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. మీకు ఏమన్నా డీటెయిల్స్ కావాలన్నా నా నంబర్కి కాంటాక్ట్ కావండి.
నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఎవరికైనా ఉపయోగపడుతా అంటే మీ చుట్టుపక్కల ఎవరికైనా నా ఐటమ్స్ అవసరమైతే వారికి నా వీడియో వారికి షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇది వాటి వీడియో.